పవన్ కళ్యాణ్ కు మించిపోతున్న తీవ్ర అనారోగ్యంతో హైద్రాబాద్ హాస్పిటల్ కి తరలించేశారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత 4 రోజులుగా వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారు. హై ఫీవర్, జలుబు, దగ్గుతో బాధపడుతున్న ఆయన మంగళగిరిలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లోని ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. అయితే 4 రోజులైనా జ్వరం ఇంకా తగ్గకపోవడంతో డాక్టర్స్ సలహా మేరకు మెరుగైన వైద్యం కోసం పవన్ కళ్యాణ్ కు హైదరాబాద్ కి తరలించేశారు. ఇవాళ మంగళగిరి నుంచి హైదరాబాద్ కి వెళ్లిపోతున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం కోసం కూడా అభిమానులు చాలా ఆందోళన చెందుతున్నారు. పవన్ అన్న త్వరగా కోలుకోవాలి అంటూ పూజలు, ప్రార్థనలు చేస్తున్నారు. ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆ రోజు వర్షంలో తడిసిన విషయం మనకు తెలిసిందే. దీని కారణంగానే జలుబు, దగ్గుతో ఆయన వైరల్ ఫీవర్ బారిన పడినట్లు తెలుస్తోంది. అప్పటికి కొంచెం జ్వరం ఉన్నప్పటికీ వర్షంలో తడవడం ఇంకా హై ఫీవర్ కి దారితీసింది. ఆ తర్వాత ఇటువైపు పొలిటిక్స్ లో అసెంబ్లీ సమావేశాలకు కూడా ఆయన అటెండ్ అవ్వడంతో జ్వరం ఇంకాస్త పెరిగింది. దీంతో చేసేదేమీ లేక హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయారు. ఇక ఇదిలా ఉంటే ఓజీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సొంతం చేసుకుంది. దాదాపు 12 ఇయర్స్ తర్వాత పవన్ కి సరైన హిట్ పడింది అంటున్నారు ఫ్యాన్స్ అంతా. డైరెక్టర్ సుజీత్ అయితే ఫ్యాన్స్ కి కావాల్సిన విధంగా పవన్ చూపించారని అంటున్నారు. Cinema Pawan style and swag, mass appeals fans కి ఫుల్ కిక్ ఎక్కించాయని చెప్తున్నారు. అత్తారింటికి దారేది తర్వాత మళ్ళీ ఓజీఏ పవర్ స్టార్ కు ఆ రేంజ్ హిట్ పడిందని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. కథ రొటీన్ అయినప్పటికీ Sujeeth making style, screen play audience కి చాలా ఆకట్టుకున్నాయని తెలుస్తోంది. అయితే ఈ సినిమా ఫస్ట్ రోజే 90 కోట్లతో భారీ ఓపెనింగ్ సాధించినట్లు ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇవి పవర్ స్టార్ కెరియర్ లోనే అత్యధిక ఓపెనింగ్స్ అని తెలుస్తోంది.